హలో, అందరికీ నమస్తే. ప్రజెంటు రాజకీయాల గురించి కొన్ని విషయాలు మాట్లాడతామండి. ఇప్పుడున్న ఎలక్షన్లు నడుస్తున్నాయి. ఏపీలో అయితే చాలా రాజధాని అంటూ లేకుండా పోయింది. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేవు, చాలా కష్ట పరిస్థితుల్లో ఉంది. ఈసారి ఓట్లు వేసేవాళ్ళు మీరు మంచి నాయకుడిని ఎన్నుకోండి, డబ్బులకు ఆశపడకండి. పేదవాళ్ళు చదువుకునే వాళ్ళకు మంచిగా ఉద్యోగాలు వచ్చేట్టుగా, మంచిగా ఆర్థికంగా ఎదిగేట్టుగా చూసుకునే వాళ్ళు అట్లా వాళ్ళు ఓట్లు వేయండి. జాబ్స్ రావాలి, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మంచి భవిష్యత్తు ఉండేట్టుగా అలాంటి నాయకులను ఎన్నుకోండి. అంతే తప్ప డబ్బుకు ఆశపడి ఎవరికంటే వాళ్ళకి ఓట్లకి వేయకండి. మంచి నాయకుడిని ఎన్నుకోండి, మంచి అనుభవం వస్తున్న ఓట్లు వేయండి. ఈసారి చూసి ఓట్లు వేయండి. లాస్ట్ చేసిన తప్పును మళ్ళీ చేసి తప్పు చేస్తే మటుకు ఆంధ్రప్రదేశ్ అంటూ ఏముండదు. మనము మొత్తం తెలంగాణ తెలంగాణకు హైదరాబాద్కు అందరూ వలస వచ్చేస్తారు. అప్పుడు హైదరాబాద్లో కూడా రెంట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు చాలా కష్టంగా ఉంది, ఇండ్లు లేవు, మొత్తం కిరాయిలు పెరిగిపోయినాయి. దయవుంచి చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ మంచిగా డెవలప్ చేసేట్టుగా, మంచి పొజిషన్ ఎదిగేట్టుగా చూడండి. మీరు కానీ సరిగా చూసి వేయకపోతే మీ పిల్లల భవిష్యత్తు బాగుండదు. మంచి నాయకుని ఎన్నుకోండి. మనకు ఆంధ్రప్రదేశ్ కూడా మంచి రాజధాని డెవలప్మెంట్ అయ్యేట్టుగా, మంచి IT రంగం డెవలప్మెంట్ అయ్యేట్టుగా అలాంటి వాళ్ళని చూసి ఓట్లు వేయండి. దయవుంచి మాయ మోసపోకండి. మంచి భవిష్యత్తు ఉండే వాళ్ళకి ఓట్లు వేయండి. మంచి నాయకుడిని ఎన్నుకోండి, మంచి పరిస్థితి ఎన్నుకోండి. నేను చెప్తున్నా అని మీరు ఏం బాధపడకండి. మంచి నాయకుడిని ఎన్నుకోండి. మంచిగా జాబ్స్ బాగా రావాలి, పిల్లలు మంచి మన పిల్లలకు మంచిగా జాబ్స్ ఉండాలి. దయవుంచి మంచి నాయకుడిని ఎన్నుకోండి, మంచి పరిస్థితిని చూసుకోండి. కానీ రాజధాని అంటూ లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్కి ప్రజెంట్. రాజధాని వచ్చేట్టుగా చూసుకోండి. అవి చదువుకున్న పిల్లలకి IT రంగంలో కానీ ఏ రంగంలో అయినా ఉద్యోగాలు వచ్చేట్టుగా చూడండి. మంచి కంపెనీలు వచ్చే వాళ్ళను తెప్పించే వాళ్ళను వాళ్ళ వంట వాళ్ళకు ఓట్లు వేయండి. అనుభవం ఉన్న నాయకుడిని దయవుంచి ఓట్లు వేయండి. మంచి నాయకుడిని ఎన్నుకోండి. Okay, thank you.